హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి NON VEG Thaali Thindi Poti. పోయినసారి తిండి పోటీలో నేను గెలిచినందుకు నాకు ఇష్టమైన తిండి పోటీ పెట్టాలనుకున్నా. ఈ మధ్య కాలంలో నాన్ వెజ్ అయితే బాగా ఫేవరెట్ అయిపోయింది. అందుకోసం అని చెప్పేసి అన్ని రకాల నాన్ వెజ్ వెరైటీస్తోని ఈరోజు తిండి పోటీ అనమాట, నాన్ వెజ్ థాలీ. ఇగో ఫస్ట్ అయితే ఏమేం తీసుకున్నాము అనేది అయితే చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ, చికెన్ కర్రీ, ఇది వచ్చేసి చికెన్ పకోడీ. ఇవి మూడు నేను ఇంట్లో తయారు చేసినాయి. మటన్ తీసుకొస్తాను అనమాట బావా, చికెన్ కూడా తీసుకురా బావా అని చెప్పిన అనమాట. అందులో కొంచెం చికెన్ డివైడ్ చేసేసి బొక్కలు ఉన్నాయేమో కర్రీ వండినా, మామూలుగా బొక్కలు లేకుండా ఉంటాయి కదా వాటిని చికెన్ పకోడీ చేసిన అనమాట. మిగతా ఇది వచ్చేసి తలకాయ కర్రీ బావ బయట నుంచి తీసుకొచ్చిండు. ఫిష్ పులుసు ఇది కూడా బావ బయట నుంచే తీసుకొచ్చిండు. ఇంకా ఆమ్లెట్,
ఫిష్ పులుసు, పులుసు అంటే పులుసే కాదు, దీనిలో ముక్కలు కూడా వచ్చినాయి. ఫిష్ ఫిష్ ముక్కలు కూడా వచ్చినాయి. కాకపోతే చిన్న చిన్నగా ఉన్నాయి చేపలు.
చేపల పులుసు మనం అనుకుంటానేమో పెద్దగా ఉండేటట్టు అట్లా చూస్తాం కదా, ఇది బయట నుంచి తెచ్చింది. టేస్ట్ ఎట్లుంటుంది ఏందనేది కూడా చూడాలి. ఇంకా ఆమ్లెట్ మా ఆయనకి ఇట్లా ఇట్లా ఆమ్లెట్ వేస్తే బాగా ఇష్టం అనమాట, అందుకోసం అని చెప్పేసి ఇట్లా వేసిన.
అవును, ఆమ్లెట్లల్లో కూడా ఈ ఆమ్లెట్లల్లో కొందరు ఎట్లా తింటారంటే, ఆమ్లెట్ అంటే అట్టు, ఇది అట్టు అంటారు అనమాట, ఎగ్ అట్టు అంటారు.
అటు
అయితే ఈ ఎగ్ అట్టు వేసేది కొంచెం నేను యూరోపియన్లలో ఇంకా వేరే వేరే ఎవరైనా చూసినా ఇట్లా ఎగ్ మొత్తం కొట్టిపోస్తారు.
ఆ ఎల్లో కలర్ ఉడకదు, ఏం లేదు, క్రీమింగ్ అట్లనే ఉంటుంది, అట్లా తింటా అంటారు.
కొట్టిపోసి కొడికే అట్టే ఉంటుంది, అది తింటారు. మరి నీ శ్వాసన రాదా? నాకు అదే అర్థం కాదు.
మన వల్ల అట్లాంటి అస్సలు సెట్ కావు.
నా వల్ల అయితే అసలు సెట్ కాదు.
ఇంకా నెక్స్ట్ ఇదైతే చపాతి. పూరి కన్నా చపాతి బాగుంటుంది నాన్ వెజ్ కర్రీస్ అని చెప్పేసి ఒక చపాతి అయితే పెట్టుకున్నాము. ఇంకా boil egg, అరటి పండు.
boil egg కంపల్సరీ ఎప్పటికీ, అరటి పండు ఎప్పటికి ఉండేది, బాయిల్ ఎగ్ ఎప్పటికి ఉండేది అన్నం తింటే. ఇది నా కోరిక మేరకు బాయిల్ ఎగ్ పెట్టడం జరిగింది వర్షి. అది ఇంకా ఎప్పుడైనా ఈ ప్లేట్లు ఉన్నాయి కదా, ఎప్పుడైనా కడుక్కునే తింటాం మనం. పురాతనంలో అంటే పురాతనం అంటే అంతకుముందు ఎట్లా తినేది అంటే అరటి ఆకులల్లో అన్న అన్నం తినేది కదా ఎక్కువ. మా తాతలు అయితే అరటాకులల్లో అన్నం తినేది. బయట ఎక్కడైనా పోయినా ఎవరింటికి పోయినా కానీ అరిటాకులు తెచ్చి అన్నం పెట్టేది. అన్నం పెట్టినప్పుడు వాళ్ళు అరిటాకు కడగరు, కడుగుతారో కడుగుతారో తెలియదు కానీ వీళ్ళైతే కొన్ని నీళ్లు చల్లి ఇట్లా ఇట్లా ప్లేట్ని ఇట్లా కడుక్కునేది అనమాట.
మా వరకు వచ్చేసరికి మేము ఇస్తరాకులల్లా ఏదైతే మోతకాకు ఉంటుందో అది ఎంపుకొచ్చి కడిగి దాన్ని ఎండబెట్టి ఎండిన తర్వాత ఆకులు ఎండిన తర్వాత వేప పుల్లలతోని ఇస్తరాకులు కుట్టి అప్పట్లో ఏమైనా ఫంక్షన్లు అయినా అవే వాడేది. అవి ఎంత ఆరోగ్యం, ఆకు కదా అది న్యాచురల్ కదా, న్యాచురల్ వచ్చింది కదా, అది ఎంత ఆరోగ్యం. ఇప్పుడు ఈ ప్లేట్లలో తింటాను, తినొద్దు కానీ.
ఎట్లా ఇది ఎట్లా తయారు చేస్తారో తెలియదు, ఎంత దుమ్ములో తయారు చేస్తారో తెలియదు. కదా మనం టక్కటక్క ఫంక్షన్లో పోతాం, ఈ ప్లేట్లు ఉంటాయి, ఫాస్ట్గా పట్టుకొని పోతాం, టక్కటక్క పోతాం అంతే.
అవును అవును అప్పుడు
అది కడుగు లేదు ఏం లేదు, ఒక కట్ట చింపుడు టకటక ఒక ప్లేట్ పట్టుకొని టకటక తినుడు అంతే, అట్లా ఉంటుంది.
అవును
ఇట్లా కడుక్కొని తింటే కొంచెం ప్లేట్ని నీళ్ళు చల్లి ఇట్లా కడుక్కొని తింటే మంచిదని మాకు అనిపిస్తుంది అనమాట.
పని ఎంత తొందరగా అయిపోతుందో అట్లా ఆరోగ్యం కూడా ఉండదు. ఆ ఆకులతో కుట్టిన ఇస్తరాకులకు పని ఎక్కువనే, కాకపోతే ఆరోగ్యానికి ఆరోగ్యం. ఆకులు తింటా అంటే కూడా మస్తు మంచిగా అనిపిస్తుంది, ఒక పాజిటివ్గా అనిపిస్తుంది. అది ఇట్లా ఇట్లా అన్ని నాన్ వెజ్ వెరైటీస్ అయితే పెట్టుకున్నాం. ఇందులో బాగా ఫేవరెట్ అయితే చికెన్ పకోడీ, నాకు బాగా ఇష్టం. బొక్కలు లేకుండా నాన్ వెజ్ తినడం అంటే బాగా ప్రీతి.
కానీ బాగా బాగా వేయించుతుంది. బాగా వేయిస్తే వాటిని ఏంటంటే నవలి నవలాలి నవలాలి చాలాసేపు.
అది కూడా కొంచెం ఇబ్బంది. ఇక బయట తెచ్చిన ఇదేంది తలకాయ సూపు. ఎప్పుడు మేము బయట నాన్ వెజ్ కర్రీలు ఎప్పుడు బయట కొనం, కాకపోతే ఈసారి కొనవలసి వచ్చింది.
ఈ పోటీ కోసం ఇన్ని వెరైటీస్ ఉండాలి, ఇట్లా మంచిగా తినాలని చెప్పేసి.
ఇక నాన్ వెజ్ థాలీ లాగా ఇంకా థాలీ నాన్ వెజ్ థాలీ అంటే ఇంకో పది పదిహేను రకాలు కూడా పెడతారు, బోటి అని నల్లని ఇంకా బాగానే రకాలు ఉంటాయి. కాకపోతే వర్షం మరి గిన్నె విత్తానే పెట్టింది, దీన్ని థాలీ అంటాంది. ఏం థాలీ ఏమో
ఇక మనకు మనకు అందుబాటులో ఉన్నన్ని, మనం తినగలిగినన్ని మనకు తాళికి అంతే. మరీ ఎక్కువ ఉంటే కూడా వదిలేస్తాం. మరి తిండి అనేది ఎంత మంచిగా తింటామో వేస్ట్ చేయకుండా తినడమే బెటర్ కదా. అదే ఇక లేట్ చేయకుండా పోయినసారి నేను గెలిచినా కదా, అదే ఉత్సాహంతో ఈసారి కూడా నేను గెలవాలనేసి అనుకుంటా ఉన్నా. బావ జోకి మరీ రైస్ పెట్టిండు.
అనుకుంటాం అదే. అవును, ఐదు వందల గ్రాములు ఐదు వందల గ్రాములు రైస్ అయితే కామన్గా తింటాం, కర్రీలే ఎక్కువ తక్కువ ఉన్నాయి, వాటి సంగతి చూడాలి. ఐదు వందల గ్రాములు రైస్ అయిపోవాలి. ఇంకా ఏంటిది వర్ష నెక్స్ట్ ఇది గెలిస్తే, ఇది నువ్వు గెలిచినావు అనుకో, నీకు ఇష్టమైంది ఏంటిది? అది కేక్ అన్నావు కదా, కేక్ తినండి.
కేక్ కేక్ అవును. అసలు యాక్చువల్లీ కేక్ అనుకున్నాము, కాకపోతే ఇంకా సడన్ గా ఇట్లా నాన్ వెజ్ కూడా ఇష్టమే కదా, నాన్ వెజ్ పెట్టుకుందాము అనేసి ఈసారి గెలిచి ఇంకా నెక్స్ట్ కేక్ బావా.
ఓకే రెడీ. ఇక
కేక్ తింటావా నాతోని?
చూస్తా నేను. కేక్ అంటే స్వీట్ అంటే నాకు కొంచెం ఇష్టం ఉండదు, ఎట్లయినా కారం ఇష్టపడ్డట్టు స్వీట్ అసలు ఇష్టపడా. చూద్దాం కేక్ సంగతి చూద్దాం. ఇప్పటికైతే ఈ తిండి పోటీ అయితే కొనసాగిద్దాం. Ready, one two three start. First నేను ఎగ్గుతో స్టార్ట్ చేస్తాను, దీనిలో నాకు నచ్చింది ఎగ్గే.
ఫస్ట్ చపాతీ తింటా, చికెన్ కర్రీ తింటా.
నెక్స్ట్ ఏంటంటే ఇన్ని కర్రీలు ఉండేసరికి ఏ కర్రీతో తినన్నా అర్థమవుతలేదు.
అవును ఒకటే ఉంటే
ఇన్ని కర్రీలు పెట్టుకోవద్దు అసలు. తలకాయ సూప్ ఎట్లుందో చూద్దాం. బయట తెచ్చిన తలకాయ సూప్, నాకు బయట కర్రీలు అంటేనే ఎక్కువ ఇష్టం ఉంటుంది.
ఎందుకు బావా నేను చేసిన ఎందుకు ఇష్టం ఉండదు?
అంటే సేమ్ మసాలా సేమ్ గసగసాలు అన్నీ సేమ్ అనిపిస్తాయి అన్నట్టు.
ఎంతైనా పక్కింటి పుల్ల కూరనే నచ్చుతుంది.
అట్లేం లేదు కానీ తలకాయ కూర చాలామంది ఇష్టపడతారు, చాలామంది తలకాయ కూర. ఈ తలకాయ కూర కొంచెం ఒకరికి ఒకరి మందం ఇద్దరు కలిపి తెచ్చినాం, నూట అరవై రూపాయలట.
వన్ అట్లా ఇట్లా కర్రీ తెచ్చుకోవడం బెటరా బావా, తలకాయ తెచ్చుకోవడం బెటరా?
తలకాయ తెచ్చుకుంటే బెటరు.
ఎక్కువ మంది తింటాం, ఎక్కువ క్వాంటిటీ తింటాం.
దేంతో ఏది తింటాను అసలు నువ్వు?
నేను ఏదో తింటాను బావా, నేను ముందు వడేయాలి. చపాతి చికెన్ కర్రీ తింటాను. నాన్ వెజ్ పండగలాగా ఇట్లా ఎప్పుడు తినం కదా బావా, ఒక కర్రీ రెండు కర్రీలు ఉంటాయి అంతే.
అవును,
ముక్కలేంది ముద్ద దిగదు అనే టైప్ అయితే కాదు, ఎందుకంటే వారంలో ఒక్కరోజు తెచ్చుకునే టైప్ అంతే.
ఇది ఏం చేసుకో, ఇలా బొక్కలేద్దాం.
ఆహా, చికెన్ పకోడీ సూపర్ ఉంది బా. ఆహా, క్రిస్పీగా.
నాకు అన్నిటికన్నా ఫిష్ అంటే ఇష్టం, కానీ ఫిష్ కాడికి ఇంకా పోలే.
అన్ని ఇష్టమైన, ఏది ఇష్టం లేదని చెప్పాలి. నాన్ వెజ్ అంటేనే మొత్తం ఇష్టం. అప్పుడప్పుడు దొరికేది అద్భుతంగానే అనిపిస్తుంది.
మనిషి అది వరకు మొత్తమే నాన్ వెజ్ తినపోయేది, ఇప్పుడేమో నాన్ వెజ్ అంటే ఇష్టం అని అడిగింది.
మా అత్తమ్మ కూడా అదే అంటాంది, నేర్పించిన పాపానికి మొత్తం మెత్తడి ముక్కలు మెత్తడి ముక్కలు అంటాంది పోరి అని.
అన్నిటికన్నా దీని టేస్ట్ ఉండదంటే ఈ పకోడే.
వస్తుంది, మంచిగా కుదిరింది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టించిన మా పిల్లలు రాగానే వేసిద్దామని. ఫిష్ పులుసు కట్ చేసిన నేను. ఈ ముళ్ళు తీసుకునేసరికి అవుతుంది టైము,
నాన్ వెజ్ ఎక్కువ తిన్నప్పుడు ఖచ్చితంగా ఎక్కువ వాటర్ తాగాలి,
ఎందుకంటే అది అరగడానికి.
అరగడానికి. కొంచెం అరుగుడు, కొంచెం కడుపులో ప్రాబ్లం కాకుండా ఉంటుంది. అబ్బో నాకు తలకాయలు తోకలేసామేమే.
మేము ఈ ఆట మాత్రం అంగడంగడి తినుడేమో కానీ నైట్లో మాత్రం పండ్లు, కీరా దోశ, మామూలుగా సాఫ్ట్ ఫుడ్ తప్పితే మళ్ళీ రైస్ కానీ ఏం తినలేము.
ఫిష్ పులుసు నచ్చిందా బాబా? నువ్వు ఆ చేప ఈ చేప అని ఇష్టంగా తెచ్చుకుంటావు కదా, ఏ చేప ఇది?
ఏదో చేప. అబ్బో, కాకపోతే కారం గట్టిగా
ఏం కారం ఏం కారం లేదు ఫిష్ పులుసులో.
కాదు, వేరే వేరే.
ముళ్ళు కూడా ఏం లేవు.
నువ్వు చేసిన దానిలో కారం ఉన్నది అసలు. మటన్ కర్రీ బాగా కారం ఉన్నది.
మటన్ అన్నాక ఆయనతో ఉండాలి బావా.
ఇంకోటి మటన్ తింటే మా దగ్గర అంటే ఇట్లా అంటారు, మరి అది నిజమో కాదో తెలియదు కానీ మటన్ తింటే సల్వా, చికెన్ తింటే వేడి అయితే అంటారు. మరి అది ఎంతవరకు నిజం అనేది కూడా తెలియదు. అమ్మ అయితే నాన్ వెజ్ కర్రీలు అన్నీ పెడతాయి, ఏ కర్రీ తింటుంది?
మటనే తింటుంది.
కర్రీలు అయిపోకుండా మంచిదే కదా. అమ్మ నేను ఇది కింద పెట్టినా,
నాది ఒడిచినాక చెప్తా, నాది ఒడిచినాక చెప్తా నేను.
నీది అది ఉంది అమ్మయ్య.
ఆహా, మెల్లగా మెల్లగా దమ్ము అనిపిద్దాం అనుకున్నా.
అదే లాస్ట్కి నేనే గెలిచిన.
అయిపోయిందా? చికెన్ పకోడీ ఉంది ఇంకా.
అంతే, కర్రీలకు సంబంధించి ఏది అయిపోయినా అయిపోకున్నా కదా అన్నం అయిపోవాలి మనది, అంతే కాన్సెప్ట్. అంతే, నాది అయిపోయింది.
కర్రీలు అయిపోలే కదా బావ,
కర్రీలు కర్రీలు ఎట్లా కర్రీలు అయిపోవాలని అనుకోలే కదా,
అంతేనా?
అనుకోలే అనుకోలే ఆల్మోస్ట్ అన్ని ముక్కలు తిన్నా, ఒక చికెన్ ముక్కలు గీ చికెన్ ముక్కలు తప్ప మిగతా అన్ని పీసులు తినేసా. చేప పీసులు తిన్నా, పకోడీ తిన్నా, మటన్ తిన్నా, తలకాయ కూర తిన్నా.
నాకు ఇంకొంచెం టైం ఇస్తే నేను కూడా ఇది తింటా, కానీ నాన్ వెజ్ కదా మెల్ల దబదబ తినేస్తలేదు అసలు, అసలు వల్ల లేదు.
అదే
మళ్ళీ బాగానే బాగానే గెలిచిండు. కేకు తినే భాగ్యం నాకు లేదనిపిస్తుంది, కానీ చికెన్ పకోడీ అసలు నిజంగా ఎన్నిసార్లు చెప్పినా అసలు మస్తు అంటే మస్తు టేస్ట్, పైన క్రిస్పీగా సూపర్ టేస్ట్ ఉంది. ఇదండి నాన్ వెజ్ థాలీ అని మేము అనుకున్న తిండి పోటీలా బాగానే గెలవడం జరిగింది. ఇక కొన్ని పీసులు అట్లున్నాయి.
పీసులు ఎక్కడ ఓన్లీ గివ్వి తప్ప నీకు ఎక్కడ పీసులు కనబడాయి.
అయితే ఎవరైనా అసలు ఇంత నీట్గా తినాలి. ఇక చూడండి ఎట్లా తిన్నాడో మా ఆయన, ఎంత నీట్గా బొక్కలు మంచిగా సపరేట్ చేసి ఆ బొక్కలు ఉన్న పీసులు అన్నీ తిన్నాడు. ఏదన్నా తినమంటే బొక్కలు అన్ని ఇట్లా పెట్టి మెత్తడి ముక్కలు మాత్రం తింటా. ఎవరైనా కొత్త దగ్గర పోతే నన్ను తిట్టుకుంటారు కావచ్చు, అందుకని ఏమైనా వెజ్ కర్రీలు ఉన్నాయా అని అడుగుతుంది, నన్ను తిట్టుకోగలరని చెప్పేసి అవునా ప్లేట్లో మాత్రం కొంచెమే వేయించుకుంటా, ఎందుకంటే వేస్ట్ చేస్తే ఎవరు పానం వెనకాలకాల అంటారు, అందుకని అట్లా.
కొందరు ఇంకా కొందరు ఫంక్షన్లకు పోయినప్పుడు తినకుంటే ఎవరైనా కొంచెం ఒక పది మంది ఒక నలుగురు తినేకాడికి పోయినప్పుడు ఎవరైనా గిట్ల ఉంటున్నట్టు ఇట్లా బొక్క బొక్క వచ్చింది అనుకో, ఆ బొక్క బొక్క తీసి పక్కకు పారేస్తారు. పారేస్తే ఇంటి వాళ్ళు తెచ్చిన వాళ్ళు మటన్ తెచ్చిన వాళ్ళు తిట్టుకుంటారు, అవి చూసినావా అవి చూసినావా అవి చూసినావా ఏదో బొక్క ఒక బొక్క పడ్డందుకు దానికి ఉన్న మాంసం అంతా తింటలేడు తింటలేదు అని చెప్పి ఇట్లా ఫీల్ అవుతారు అన్నట్టు.
బాగా అనిపిస్తుంది మనకి అంత ఖర్చు పెట్టి అదంతా.
అట్లా కూడా కొన్ని చూసిన అనుభవాలు, ఇవన్నీ అనుభవాలే.
పైసాకు పైసా మళ్ళీ ఆ కర్రీ వండడానికి ఎంతో కష్టం ఉంటుంది ఖచ్చితంగా. నలుగురు అబ్బా నలుగురు తిని మెచ్చుకోవాలి, నలుగురికి తిండి పెట్టి అని ఇట్లా అనుకుంటారు కదా, అట్లా వదిలేస్తే కొంచెం బాధ అనిపిస్తుంది. నాలాగా ఎవరు వదిలేయద్దు, మంచిగా తినాలి.
ఇంకా ఇది ఈసారి థమ్స్అప్ పెట్టుకోలేదు. థమ్స్అప్ ఎందుకంటే ఎప్పటికీ కూల్ డ్రింక్ వల్ల కొంచెం ఎఫెక్ట్ బాడీ ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి ఉద్దేశంగా ఇక కూల్ డ్రింక్ మేము క్యాన్సిల్ చేయడం జరుగుతుంది అన్నట్టు, ఎక్కువ దీనిలో పెట్టొద్దని.
అది
ఎందుకంటే ఇవరకు ఇదే స్పైసీ స్పైసీస్ అన్నీ అవుతాయి కదా, అది ఏదైనా బాడీకి ఎఫెక్ట్ చేయొచ్చు అనే ఉద్దేశంగా ఇక కూల్ డ్రింక్ అనేది మేము అవాయిడ్ చేసి చేసినాం. ఇక
బాగా గెలిచిండు కాబట్టి బాగా ఏమైనా పనిష్మెంట్ ఇవ్వాలనుకుంటావా, లేకపోతే నెక్స్ట్ నీకు ఇష్టమైన తిండి పోటీయా? కేక్ తింటావా మరి?
నెక్స్ట్ చూద్దాం చూద్దాం ఇక పనిష్మెంట్ అంటూ ఇక ఫస్ట్ నిర్ణయించలే కాబట్టి, ఇక నువ్వే నిర్ణయించలే కాబట్టి నేనేం నేనేం ఇస్తా కానీ
నేనే గెలుస్తా అన్నట్టు అనుకున్నా, కాకపోతే అసలు వల్ల అయితే.
ఓవర్ కాన్ఫిడెంట్ బాగుండే. పోయినసారి కూడా అట్లా తక్కువ అన్నం అంటే సేమ్ ఇప్పుడు సేమ్ పెడితే నేనే గెలిచేవాడిని, కొంచెం తక్కువ పెట్టుడు కాబట్టి నువ్వు గెలిచినావు.
సరే సరే,
ఇక అట్లా అంటలేను కానీ పోనీ ఇక నువ్వు ఏమంటావు.
నెక్స్ట్ టైం ఏం తిండి పోటీ ఉంటుంది ఏందనేది చూద్దాము. ఇంత అండి వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.